Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, న్యాయ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేసేది ఎవరు? ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేసేది ఎవరు? ఆన్సర్ రాష్ట్రపతి. కింది వాటిలో రాష్ట్రపతి అధికారం కానిది. కింది వాటిలో రాష్ట్రపతి అధికారం కానిది అడిగాడు ఇక్కడ. ఒకసారి చూద్దాం చూడండి. లోక్సభను రద్దు చేయగలరు, ప్రతి సంవత్సరం మొదటి పార్లమెంటు సమావేశంలో ప్రసంగించగలరు, పన్నెండు మంది సభ్యులను లోక్సభకు నామినేట్ చేయగలరు, పార్లమెంట్ ఆమోదించిన బిల్లు చట్టం కావాలంటే దాన్ని రాష్ట్రపతి ఆమోదించాలి. దీనిలో రాష్ట్రపతి అధికారం కానిది అడిగాడు. ఒకసారి చూస్తే పన్నెండు మంది సభ్యులను లోక్సభకు నామినేట్ చేయగలరు అనేది రాష్ట్రపతి అధికారం కాదు. పార్లమెంటు సమావేశంలో లేనప్పుడు రాష్ట్రపతికి ఆర్డినెన్స్ జారీ చేసే అధికారాన్ని ఇచ్చిన ప్రకరణ ఏది? Answer article one twenty three. అత్యవసర పరిస్థితుల్లో కూడా రద్దు కాని ప్రాథమిక హక్కుల ప్రకరణలు ఏవి? ఆన్సర్ ఆర్టికల్ ట్వంటీ మరియు ట్వంటీ వన్. మన దేశానికి మొదటి మహిళా రాష్ట్రపతి. మన దేశానికి మొదటి మహిళా రాష్ట్రపతి ఎవరు అని అడిగాడు. Answer Pratibha Patil. Next question, రాష్ట్రపతి విధించిన ఆర్థిక అత్యవసర పరిస్థితిని ఎన్ని నెలలలోపు పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించాలి? ఆర్థిక అత్యవసర పరిస్థితిని ఎన్ని నెలల్లోపు పార్లమెంటు ఉభయ సభలు పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించాలి? ఆన్సర్ రెండు నెలలు. ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానాన్ని లోక్సభ, రాజ్యసభలు వరుసగా ఏ మెజారిటీతో ఆమోదించాలి? ఆన్సర్ సాధారణ ఎఫెక్టివ్. ఆర్టికల్ సెవెంటీ ఫోర్ ప్రకారం రాష్ట్రపతి తన విధులను ఎవరి సలహా ప్రకారం నిర్వర్తిస్తారు? ఆన్సర్ ప్రధానమంత్రి నాయకత్వంలోని మంత్రిమండలి. భారత రాజ్యాంగంలోని కేబినెట్ అనే పదాన్ని ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? ఆన్సర్ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ. మంత్రిమండలి వ్యక్తిగతంగా ఎవరికి బాధ్యత వహిస్తుంది? ఆన్సర్ రాష్ట్రపతి. లోక్సభ నిర్మాణం గురించి సరికాని వాక్యం అడిగాడు ఇక్కడ. సరికాని వాక్యాన్ని గుర్తించండి అని అడిగాడు. లోక్సభ గరిష్ట సభ్యుల సంఖ్య ఐదు వందల యాభై రెండు, ప్రస్తుత సభ్యుల సంఖ్య ఐదు వందల నలభై మూడు. లోక్సభకు రాష్ట్రాల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి పంతొమ్మిది మంది ప్రాతినిధ్యం వహిస్తారు. లోక్సభలో ఎస్సీ ఎస్టీలకు వరుసగా ఎనభై నాలుగు, నలభై ఏడు సీట్లు రిజర్వ్ చేశారు.
లోక్సభ సభ్యులు సార్వత్రిక ప్రాతినిధ్య ఓటు హక్కు ద్వారా ప్రత్యక్షంగా ఎన్నికవుతారు. దీంట్లో సరికాంది అడిగాడు ఫ్రెండ్స్. సరికాంది కనుక మనం చూస్తే ఆప్షన్ వన్ అనేది సరికానిది. కింది వాటిలో రాజ్యసభ ప్రత్యేక అధికారం గురించి తెలియజేయని ఆర్టికల్. కింది వాటిలో రాజ్యసభ ప్రత్యేక అధికారం గురించి తెలియజేయని అధికరణ. Answer eighty one. కింది వాటిలో ద్రవ్య బిల్లు లక్షణం కానిది. ద్రవ్య బిల్లు లక్షణం కానిది అడిగాడు. ఆన్సర్ ద్రవ్య బిల్లు విషయంలో రెండు సభల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి ప్రతిష్టంభన ఏర్పడితే ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటు చేయవచ్చు. ఏ బిల్లు విషయంలో ఇప్పటి వరకు ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటు చేయలేదు? ఆన్సర్ పార్లమెంటు సభ్యుల జీతాల బిల్లు విషయంలో. కింది వాటిలో కింది వాటిలో పార్లమెంట్ కమిటీకి స్పీకర్ ఎక్స్ అఫీషియో చైర్మన్గా పనిచేయరు. ఆన్సర్ పాలనా కమిటీ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టుకు సంబంధించి సరికాని అంశం అడిగాడు. చూడండి, సరికాని అంశం ఇక్కడ ఆన్సర్ చూస్తే కొలీజియంలో ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు సీనియర్ న్యాయమూర్తులు ఉంటారు అనేది సరికానిది. కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. కింది ఆన్సర్ భారత ప్రధాన ఎన్నికల కమిషన్ను రాష్ట్రపతి నియమిస్తారు అనేది సరైన వాక్యం. రాష్ట్ర శాసన మండలి ఏర్పాటు రద్దుకు సంబంధించిన అధికరణ ఏది? ఆన్సర్ నూట అరవై తొమ్మిది. రాష్ట్ర మంత్రిమండలికి నాయకుడు ఎవరు? ఆన్సర్ ముఖ్యమంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో గవర్నర్ నియమించని వారు ఎవరు? Answer Union Public Service Commission chairman. రాష్ట్ర విధానసభ సభ్యుల సంఖ్యలో మంత్రిమండలి సభ్యుల సంఖ్య ఎంత శాతానికి మించరాదు? ఆన్సర్ పదిహేను శాతం. కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో సరికాని వాక్యాన్ని గుర్తించమని అడిగాడు. ఆన్సర్ చూస్తే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి న్యాయమూర్తి జీతాలు వరుసగా రెండు లక్షల ఎనభై వేలు, రెండు లక్షల యాభై వేలు అనేది సరికాని వాక్యం. కింది వాటిలో హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యేందుకు ఉండాల్సిన అర్హత కానిది. చూడండి, అర్హత కానిది అడిగాడు ఈ స్టేట్మెంట్లో. న్యాయమూర్తికి హైకోర్టు న్యాయమూర్తికి నియమితులయ్యేందుకు ఉండాల్సిన అర్హత కానిది అడిగాడు. ఒకసారి చూస్తే గవర్నర్ దృష్టిలో ప్రముఖ న్యాయ కోవిదుడై ఉండాలి అనేది అర్హత కానిది. తెలంగాణ శాసన మండలి స్థానాల సంఖ్య. ఆన్సర్ నలభై. కింది వాటిలో శాసన మండలి లేని రాష్ట్రం? ఆన్సర్ మధ్యప్రదేశ్. దేశంలో అతి తక్కువ అసెంబ్లీ స్థానాలున్న రాష్ట్రం? ఆన్సర్ సిక్కిం.
భారత రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేసే భాగం ఎన్నవది? చూడండి, భారత రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వ భాగం గురించి రాష్ట్ర ప్రభుత్వం గురించి రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేసే భాగం ఎన్నవది అని అడిగాడు. ఆన్సర్ ఆరవ భాగం. అండమాన్ నికోబార్ దీవులు ఏ హైకోర్టు పరిధిలోకి వస్తాయి? ఆన్సర్ కోల్కతా. శాసన మండలిలో శాసన మండలిలో ఎన్నో వంతు మంది సభ్యులు రాష్ట్ర గవర్నర్ నామినేట్ చేస్తాడు? శాసన మండలిలో ఎన్నో వంతు మంది సభ్యులను రాష్ట్ర గవర్నర్ నామినేట్ చేస్తారు? ఆన్సర్ ఒకటి బై ఆరో వంతు. శాసన మండలిలో కనీస సభ్యుల సంఖ్య ఎంతకు తగ్గరాదు? ఆన్సర్ నలభై. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర విధానసభ శాసన మండలికి పోటీ చేసే అభ్యర్థికి ఉండాల్సిన కనీస వయస్సులు వరుసగా? ఆన్సర్ ఇరవై ఐదు ముప్పై. తెలంగాణ హైకోర్టు ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ రెండు వేల పంతొమ్మిది. కింది వాటిలో ఏ రాష్ట్ర అసెంబ్లీ స్థానాల సంఖ్య భిన్నంగా ఉంది? ఆన్సర్ అస్సాం. మంత్రిమండలి సభ్యుల సంఖ్యపై పరిమితిని విధించిన రాజ్యాంగ సవరణ? ఆన్సర్ తొంభై ఒకటవ సవరణ. నెక్స్ట్ క్వశ్చన్, గవర్నర్కు సలహాలు ఇవ్వడానికి ఒక మంత్రిమండలి ఉండాలని చెప్పే ఆర్టికల్. గవర్నర్కు సలహాలు ఇవ్వడానికి మంత్రిమండలి మంత్రిమండలి ఉండాలని చెప్పే అధికరణ. ఆన్సర్ నూట అరవై మూడు. కింది వాటిలో సాధారణ బిల్లులకు సంబంధించి సరికాంది సాధారణ బిల్లుకు సంబంధించి సరికాంది తెలపండి అని అడిగాడు. ఒకసారి చూస్తే ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటుకు వీలు లేదు అనేది సరికానిది. లోక్సభ స్పీకర్లకు సంబంధించి సరికానిది. చూడండి, లోక్సభ స్పీకర్లకు సంబంధించి సరికాంది అడిగాడు ఇక్కడ. మొదటి లోక్సభ స్పీకర్ జీవి మౌలాంకర్, అత్యధిక కాలం స్పీకర్గా పనిచేసిన వారు బలరాం జక్కర్, మొదటి మహిళా స్పీకర్ మీరా కుమారి. లోక్సభ ఇంతవరకు ముగ్గురు మహిళల స్పీకర్లుగా పనిచేశారు. దీంట్లో సరికాని వాక్యం అడిగాడు. చూడండి, సరికాని వాక్యాన్ని చూస్తే లోక్సభకు ఇంతవరకు ముగ్గురు మహిళలు స్పీకర్లుగా పనిచేశారనేది సరికాంది. ప్రజా ప్రాతినిధ్య చట్టం చేసిన సంవత్సరం? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఒకటి. రాష్ట్రపతి క్షమాభిక్ష అధికారాల గురించి తెలి తెలిపే రాజ్యాంగ ప్రకరణ. రాష్ట్రపతి క్షమాభిక్ష అధికారాల గురించి తెలిపే రాజ్యాంగ ప్రకరణ. ఆన్సర్ డెబ్బై రెండు. కింది ఏ బిల్లులు పార్లమెంటులో ప్రవేశపెట్టడానికి రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం?
కింది ఏ బిల్లులు పార్లమెంటులో ప్రవేశపెట్టడానికి రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం? ఆన్సర్ ద్రవ్య బిల్లు, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు. కింది వారిలో ఎవరు రెండుసార్లు భారత ఉపరాష్ట్రపతిగా పనిచేశారు? ఆన్సర్ మహమ్మద్ హమీద్ అన్సారీ. కింది వారిలో ఏ ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా పనిచేయలేదు? చూడండి, ఇక్కడ అడిగాడు క్వశ్చన్, ఉపరాష్ట్రపతి ఏ ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా పనిచేయలేదు అని అడిగాడు. ఒకసారి చూస్తే గోపాల్ స్వరూప్ పాఠక్. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా friends. Please like, share and subscribe to my channel. Thank you.